మన పాయకరావుపేట తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ అభ్యర్థి వనిత గారికి, మన గడ్డం బుజ్జి గారికి, లాలం కాశీనాయుడు గారికి, ఎజర్ల వినోద్ రాజు గారికి, రవిరాజు గారికి, మరొక్కసారి టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలకి, మీడియా మిత్రులకి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక్కసారి ఈరోజు చూసాం ఏం జరిగిందో. ఈ ప్రభుత్వం పోలీసు వారు మనకు పర్మిషన్ ఇస్తే మనకు పోయే రూట్లో ట్రాఫిక్ జామ్ చేసి వారికి రాజమార్గం ఏర్పాటు చేసినారు. చూశారు కదా మీరంతా. అయినా కూడా ఏ కార్యకర్త కూడా, ఏ అక్క కూడా, ఏ చెల్లి కూడా, ఏ అవ్వ కూడా, తాత కూడా, ఎవరు కూడా ఏమాత్రం భయపడకుండా అందరూ నడిచిపోయి ఎండలో, మండు టెండలో నామినేషన్ వేసినాం. అది ఈ తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తల పట్టుదల. ఎందుకు ఆ పట్టుదల? ఎందుకు ఆ పట్టుదల? 5 సంవత్సరాలు ఈ ముఖ్యమంత్రి మనకు నరక యాతన చూపించాడు. అవునా కాదా? అందుకే చాలా విషయాలు అనిత గారు మాట్లాడారు. ఈ ప్రభుత్వం ఏమి చేసింది, రాబోయే ప్రభుత్వం ఏమి చేస్తుందో కూడా అనిత గారు చెప్పారు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఒక్కసారి ఛానల్స్, టీవీ ఛానల్స్ ఏమున్నాయో, ఎవరెవరు వారికి జగన్మోహన్ రెడ్డికి ఊడిగం చేస్తున్నారో, అయ్యా మీకు చేతులెత్తి నమస్కరిస్తా. ఆంధ్రప్రదేశ్లో ఏమి జరుగుతుందో, పాయకరావుపేటలో ఈ రోజు నామినేషన్ ఏ విధంగా జరిగిందో ఒక్కసారి చూపించండి అయ్యా, ఒక్కసారి చూపించండి అయ్యా. మీకు హైదరాబాద్లో కూర్చొని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏమి జరుగుతుందో తెలీదు. సిగ్గుండాలి. ఎండలో ఒక వెనుకబడిన వర్గాలకు జరిగిన ఒక మహిళ నామినేషన్కి ఈ రోజు పాయకరావుపేట తరలి వచ్చిందంటే అది చూపించరా? అది చూపించరా? మీకు ధైర్యం ఉందా? ధైర్యం లేదు. మీరు చూపిస్తే జగన్మోహన్ రెడ్డి మీ పవర్ కట్ చేస్తాడు. దానికి భయపడి మీరు ఛానళ్ళు ఛానళ్ళు ఏవేవో రకరకాలుగా పేర్లు చెప్పుకొని బతుకుతున్నారంటే సిగ్గు ఉండాలి.
సిగ్గు ఉండాలి. మళ్ళీ ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, ఒక ఏబిఎన్, ఒక ఈనాడు, ఒక TV5 అని చెప్తాడు. మిగతా వాళ్ళు చూపిస్తారా? ఇది మిగతా వాళ్ళు చూపిస్తారా అని అడుగుతున్నా. మీకు ధైర్యం ఉంటే నేను మాట్లాడింది ఇప్పుడు చూపించండి, నేను మాట్లాడింది ఇప్పుడు చూపించండి, ఈ జనాన్ని ఒకసారి చూపించండి. ఏమీ లేకుండా అవతల ఇప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నామినేషన్ ఫైల్ చేశారు. ఒక్కొక్కరికి 500 రూపాయలు ఇస్తే కూడా అట్లా వచ్చి అట్లా వెళ్ళిపోయారు. ఇప్పుడు ప్రజలు, నేను చెప్తున్నా, 13వ తారీఖు మీరు బటన్ నొక్కుతారు, బటన్ నొక్కుతారు. బటన్ నొక్కినప్పుడు వినండి, బటన్ నొక్కితే జగన్మోహన్ రెడ్డికి ఏమవుతుంది? జగన్మోహన్ రెడ్డికి ఏమవుతుంది? అది కావాలి, ఆ కసి కావాలి, ఆ కసి కావాలి. మీరు చెప్పే మాటలు ఆ ఛానళ్ళు కూడా చూపించాలి. ఏమనుకుంటున్నారు మీరు? ఒకరో ఇద్దరు మీరు ఏ విధంగా చూపిస్తే ప్రజలు ఆ మాదిరి అనుకున్నారా? ఇప్పుడు ప్రజల చేతిలో, ప్రతి ఒక్కరి చేతిలో మీడియా ఉంది. ప్రజల చేతిలో, ప్రతి ఒక్కరి చేతిలో మీడియా ఉంది. వాళ్ళందరూ కూడా ఆంధ్రప్రదేశ్లో ఏమి జరుగుతుందో చూస్తున్నారు. నిన్న మొన్న ఇదే జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తాడు? నా అక్కలు, నా చెల్లెళ్ళు, నా అవ్వలు, నా తాతలు, నాకు దేవుడున్నాడు, నేను మీ బిడ్డనంట. అయ్యా, నువ్వు మీ బిడ్డని చెప్తున్నావే, మీ ఇంట్లో చెల్లెళ్ళు మా నాన్నను చంపావు, మాకు న్యాయం చేయండి అని ఈరోజు ఆ షర్మిలమ్మ, ఆ సునీతమ్మ కొంగు పట్టుకొని అడుగుతున్నారు, మాకు ఏమి వద్దు, మా అన్నకు ఓటు వేయొద్దు, మాకు ఏమి వద్దు, మా అన్నకు ఓటు వేయొద్దు అని చెప్పుకుంటుంటే నీకు ఏమాత్రం దేవుడు లేడా? అప్పుడు వాళ్ళిద్దరికి అంతమంది ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల ప్రజలకు దేవుడు లేడా? ఉన్నాడు, ఉన్నాడు. కాబట్టే ఇంతకుముందు ఎవరైనా తప్పులు చేస్తే పైన చనిపోయిన తర్వాత నరకం పోయినాక శిక్ష అనేవాళ్ళు. ఇప్పుడు టెక్నాలజీ మారిపోయింది, టెక్నాలజీ మారిపోయింది. ప్రతి ఒక్కరి చేతిలో మొబైల్ ఫోన్ ఉంది. నువ్వు చేసిన తప్పులు దేవుడికి ఎంటమ్మడే చెప్తున్నాయి. రేపు 13వ తారీఖు దేవుడు నీకు శిక్ష వేస్తాడు. ఎందుకంటే నువ్వు ఒక్క ఛాన్స్ ఇస్తే నేను మేలు చేస్తానని చెప్పి అందరికీ అన్యాయం చేశావు. మేలు కాదు, అన్యాయం చేశావు. ఏ విధంగా చేశాడో అమ్మా మీకు తెలియదు, అతను ఏ విధంగా అన్యాయం చేస్తున్నాడో మీకు నేను చెప్తా వినండి.
యువతకు ఈ ప్రాంతంలో యువత ఎక్కువ ఉంది. యువతకు ఈ ప్రాంతంలో పరిశ్రమలు రాకుండా అన్యాయం చేశాడు. అలాగే మీరు ఏం మాట్లాడకుండా నెల నెల లేకుంటే పెన్షన్ అని, అమ్మఒడిని 2 పథకాలు 3 పథకాలు పెట్టి ఏదో న్యాయం చేసినాను, నేను బటన్ నొక్కినాను, బటన్ నొక్కినాను అంటున్నాడు. అది కాదు, అతను బటన్ నొక్కితే డబ్బులు మీకు వస్తాయి, మీకు వస్తే ఆ డబ్బులు మగవారు తీసుకుపోయి ఆ రోజు సాయంత్రానికి ఆ వారానికి బ్రాందీ షాపుల్లో ఖర్చు పెడుతున్నాడు. అది కాకుండా ఈరోజు యువతకు గంజాయి, డ్రగ్స్ అలవాటు చేశాడు. గంజాయి, డ్రగ్స్ ఒక్కసారి అలవాటు పడితే మీరు కావాలంటే పంజాబ్లో ఏం జరిగిందో చూడండి. రేపు మీ దగ్గర ఉండే బంగారం తాళిబొట్లు కూడా అమ్మి యువతకు దానికి బానిసలు అవుతారు. అది కావాలన్నా ఆంధ్ర రాష్ట్రంలో మనకి? అది వద్దంటే జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టాలి. రేపు 13వ తారీఖు ఏమి చేయాలి మనం? మనకు ఉండేది ఇంకా 16-17 రోజులు. నేను ఒక్కటే ఒకటి వేడుకుంటున్నా, మీరు ఈ 16 రోజులు కష్టపడి ఇంటింటికి వెళ్ళి మన గుర్తు అనితమ్మ గారిని గెలిపిస్తే ఏ మేలు జరుగుతుంది, CmRamesh గెలిపిస్తే ఏ మేలు జరుగుతుంది, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే మనకు ఏమి న్యాయం జరుగుతుందో అవన్నీ కూడా ఇంటి ఇంటికి ప్రతి ఒక్కరికి ఒకటికి 10 సార్లు మీరు ఎక్కడ రావాల్సిన అవసరం లేదు. ఎవరి ఊర్లో వాళ్ళు ప్రిస్టేజ్గా తీసుకొని గర్వంగా రేపు, ఎందుకంటే ఏ వార్డుకు ఆ వార్డు కౌంటింగ్ ఉంటుంది, ఏ వార్డుకు ఆ వార్డుకు మెజారిటీ తెచ్చుకుంటే మీకు గౌరవం ఉంటుంది. ఇక్కడ మెజారిటీగా గెలిస్తే అనితమ్మ గారికి గౌరవం ఉంటుంది. అనితమ్మ గారు నేను చెప్తున్నా, పార్టీలో చాలా ఇబ్బందులు పడినారు, సీనియర్ నాయకులు, పాలిట్ బ్యూరో మెంబరు. మీరు ఆమెను ఎమ్మెల్యేగా గెలిపిస్తే చంద్రబాబు నాయుడు గారు రేపు ఆమెకు మంత్రి పదవి ఇస్తారు. నేను చెప్తున్నా, ఈ రోజు పాయకరావుపేట నుంచి ఇది జరిగి తీరుతుంది. మంత్రివర్గంలో కూడా సముచితమైన స్థానం కల్పిస్తారు అని చెప్పి తెలియజేస్తున్నా. ఎందుకంటే 5 సంవత్సరాలు మీకోసం ఆమెను గెలిపించే బాధ్యత మీరందరూ తీసుకుంటామని చెప్పేసి గట్టిగా చప్పట్లు కొట్టి తెలియజేయాలి. ఈ విషయం మీడియా వాళ్ళు కూడా చూపించాలని చెప్పేసి తెలియజేస్తున్నా. అలాగే ఈ ఆంధ్రప్రదేశ్ బాగుండాలంటే నేను ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రతినిధిగా ఈ అనకాపల్లికి వచ్చాను. ఈ అనకాపల్లిలో పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ఇక్కడ డబుల్ ఇంజిన్ సర్కార్ ఉంటుంది. కేంద్రంలో ఈ ప్రాంతానికి పరిశ్రమలు కానీ, అలాగే ఇక్కడ ఏదైతే సుజల ఉత్తరాంధ్ర సుజల స్రవంతి పోలవరం కాలువను పూర్తి చేసేదానికి బాధ్యత తీసుకుంటానని చెప్పేసి తెలియజేస్తున్నా. ఆ కాలువ పూర్తయితే ఇక్కడ రైతాంగానికి తాగునీరు, సాగునీరు వస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వంలో ఇంటింటికి మంచినీరు సదుపాయం అంటే ప్రతి ఇంటికి కుళాయి ఇచ్చే మంచి నీరు ఇచ్చేదానికి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఏపీఐఐసి కున్న భూముల్లో పరిశ్రమలు వచ్చేదానికి బాధ్యత తీసుకుంటానని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంలో ఎన్ని రకాల పథకాలు ఉన్నాయో ఎక్కడన్నా భారతదేశంలో మొదలు పెట్టాలంటే మొదటగా అనకాపల్లి కనపడేటట్టుగా చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. మీరు ఈ 15 రోజులు మీరు చేయాల్సిన పనంతా ప్రతి ఒక్కరికి ఒక కంటిలో కమలము, ఒక కంటిలో సైకిల్ కనపడేట్టుగా చేయాలి అని చెప్పేసి అంతటితో అయిపోదు. ఈ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం. 4వ తారీఖున 10 గంటలకే చూడండి ఎలా ఉంటుందో, ఎలా ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా. ఎప్పుడెప్పుడు 5 సంవత్సరాలు మనం కష్టపెట్టినారా, ఈ కష్టపెట్టిన అధికారుల కథ, ఈ కష్టపెట్టిన ఆ పార్టీ నాయకుల కథ, అలాగే సంబరాలు కసి, సంబరాలు కసి ఏ విధంగా ఉంటాయో చూసుకో. వారికి దబడి దబడే ఇప్పుడే వస్తుంది. అన్నిటికన్నా ఒక విషయం, ఇప్పుడు అనిత గారు ఉన్నారు, బుజ్జి గారు ఉన్నారు, మేము నామినేషన్ వేసేదానికి పోతున్నాం, వారు వస్తున్నారు. అన్నా, ఈ ప్రాంతంలో ఎలక్షన్ ఎప్పుడు ఇలా జరగలా, మీరు వచ్చారు పార్లమెంట్ మెంబర్గా, ఎమ్మెల్యే క్యాండిడేట్లు అందరూ కూడా గెలిచే అవకాశం వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు. నామినేషన్ పోయిన వాళ్ళు 5 మంది మనల్ని మీరు గెలిచిపోతున్నారు, ఏం చేస్తావు జగన్మోహన్ నామినేషన్ ఏమంటే చేస్తున్నామని చెప్తున్నారంటే మీరు అర్థం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఎలక్షన్ అయిపోయింది, ఫార్మాలిటీగానే ఓన్లీ మీరు బటన్ నొక్కేదే ఉంది అంతే. మీకు తెలుసు ఇదేనికి బటన్ నొక్కాలా, ఏ విధంగా చేయాలని. అందుకే చెప్తున్నా, ఏ మాత్రం కూడా మీరు ఏమాడద్దు. రకరకాలుగా ఈ 10 రోజుల్లో వారు చేసే కార్యక్రమాలు నాకు తెలుసు, వారు ఏమేమి చేస్తారని. మన జగన్మోహన్ రెడ్డి ఒక నాటకం వేసినాడు, రాయి తగిలిందని, రాయి తగల్లా తాడు తగల్లా. ఇంకా కూడా ఏమైనా చేసుకుంటారు, సింపతి వస్తుంది, అప్పుడు కోడి కత్తి కాస్తున్నారు. కానీ వారి గురించి ఏమి చేసుకున్నా కూడా ప్రజల మనసులో ఈసారి పార్లమెంటుకు CmRamesh నొక్కాలి, కమలం గుర్తుకు నొక్కాలి, అసెంబ్లీ అభ్యర్థికి సైకిల్కు అనిత గారికి నొక్కాలని డిసైడ్ అయిపోయారు. కాబట్టి వారు ఎన్ని నాటకాలు వేసినా, వారికి కావాల్సిన ఛానళ్ళు ఎన్ని నాటకాలు వేసినా కూడా ఏమి కాదని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ.
అలాగే నా నామినేషను అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ నుంచి నామినేషను అనకాపల్లిలో 24వ తారీఖు ఉదయం 11 గంటలకు నామినేషన్ వేస్తున్నాను. సాయంత్రం 4 గంటలకు భారీ రోడ్ షో అండ్ బహిరంగ సభ. మీరందరూ కూడా తప్పకుండా పాల్గొని దానికి కేంద్రం నుంచి పార్టీ పెద్దలు, డిఫెన్స్ మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు అటెండ్ అవుతున్నారు. అంటే పార్టీలో ఆయన చాలా సీనియర్ నాయకులు. మన నామినేషన్కి వస్తున్నారంటే మీరు అర్థం చేసుకోవచ్చు భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్లో ఎంత సీరియస్గా ఎలక్షన్ తీసుకుంటుందని చెప్పేసి. మీరందరూ కూడా 24వ తారీఖు అనకాపల్లికి ఈ కార్యక్రమానికి రావాల్సిందిగా నేను ఈ ప్రాంతంలో అనకాపల్లి పార్లమెంట్ అభ్యర్థిగా 5 నామినేషన్లకు వెళ్ళా. అనిత గారి నామినేషన్ ఇంత బాగా, ఇంత ఇదిగా, నిజంగా నేను ఈ విషయం అక్కడే మీడియాలో చెప్పాను. ఇంత ఎండలో కూడా నేను ఇంత జనం వచ్చి ఇంత ఓపికగా ఉన్నారంటే ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన నాయకులకి అందరికీ కూడా, అనిత గారికి, బుజ్జి గారికి, మిగతా నాయకులకి అందరికీ, తెలుగుదేశం నాయకులకి, జనసేన బీజేపీ నాయకులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.